Hi friends, welcome to Myra Paravasam part 50. పంతులు గారు దిగిపోతూ కాస్త ఎక్కువ చేయాలన్నట్టు తీసుకున్న డబ్బులకి న్యాయం చేయాలని అనుకున్నారేమో, తొందరగా వచ్చేయండి నాయన, ముహూర్తం దాటిపోతుంది అని చెప్తూ, నేను ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను కానీ ఇంత మంచి జంటని ఎక్కడా చూడలేదు, త్వరపడు నాయన, ఆలసిస్తే ఆశాభంగం అని మరొక్క చురక వేసి చక్కగా వెళ్ళిపోయాడాయన. సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్న శౌర్య, నీ కలర్కి రెడ్ అండ్ గ్రీన్ పట్టుచీర చాలా బాగుంటుంది, మనం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళదామా లేదా చెన్నై షాపింగ్ మాల్కి వెళదామా అని అడిగాడు. అరే నా మాట వినిపించుకోవేంటి, నేను ఆఫీస్కి వస్తున్నాను, కొంచెం లేవడం లేట్ అయింది అంతే, అయినా నాకంటూ పర్సనల్ వర్క్స్ ఏమీ ఉండవా, అయినా నీ మాట నేను ఎందుకు వినాలి అని కోపంగా అడిగింది సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్న శౌర్యని. నువ్వు ఇలాగే మొండిగా ఉన్నావంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అంది సీరియస్గా. సరే అయితే ముందు పోలీస్ స్టేషన్కి వెళదాం, తర్వాత షాపింగ్ మాల్కి వెళ్దాం. యశస్విలో సహనం నశించింది. బాబు శౌర్య, నీకో దండం, నేను ఆఫీస్కి వస్తాను అంది మళ్ళీ. తన్ని ఒళ్ళో పెట్టుకుని అమ్మా నాన్న ఇద్దరూ విచిత్రమైన ఆటలు ఆడుతుంటే సాత్విక్ వింతగా చూస్తూ నోట్లో వేలు పెట్టుకుని ఆకలికేమో తెగ చప్పరించేస్తున్నాడు. శౌర్యలో అల్లరి తగ్గి సీరియస్నెస్ చోటు చేసుకుంది. చూడు, నువ్వు మొండిదానివి అయితే నేను జగమొండిని. నిన్న బాబు కోసం ఎవరూ రాకూడదని అన్నావు, నేను కూడా అలాగే అని చెప్పాను. అలాగే నువ్వు ఆఫీస్కి రావాలని కూడా చెప్పాను నేను. నీ మాట నేను విన్నాను కదా, మరి నువ్వు కూడా నా మాట వినాలి కదా అన్నాడు శౌర్య. అమ్మ దగ్గర ఉండకుండా శౌర్య దగ్గరికి వెళ్ళిపోవాలని శౌర్య షర్ట్ని పట్టుకుని తెగలాగేస్తున్నాడు సాత్విక్. అదంతా అనవసరం, అసలు నీలాంటి వాడి దగ్గర పనిచేయాల్సిన అవసరం నాకు లేదు అంది యశస్వి ఇంకా పంతం వదలనట్టు. బాగుంది, నీకు మామూలుగా చెప్తే అర్థం కాదు కదా, అందుకే కదా నువ్వు ఏ వర్కు చేయాల్సిన అవసరం లేదని నేను కూడా అదే చెప్తున్నాను. పెళ్లి చేసుకుంటే ఆఫీస్కే రావాల్సిన అవసరం లేదని చెప్తున్నాను కదా అన్నాడు. యశస్వికి ఒళ్ళు మండిపోతుంది. శౌర్యని ఎలా ఆపాలో అర్థం కాలేదు. అక్కడే డాష్ బోర్డ్ మీద ఫ్రూట్స్ కోసం ఉంచిన చిన్న నైఫ్ కనబడింది. వెంటనే దాన్ని అందుకొని, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఇక్కడే నేను కట్ చేసుకుంటాను, ఆ తర్వాత నా శవంతో జరుగుతుంది నీకు పెళ్ళి అని బెదిరిస్తున్నట్టు నైఫ్ తీసుకొని తన రిస్ట్ మీద పెట్టుకుంది. అది చూసి కూడా శౌర్య కూల్గా, ఏదైనా కోపం ఉంటే నా మీద కదా ఉండాలి, నువ్వేదైనా చేసుకోవడం ఎందుకు, నీ కోపం అంతా నా మీద చూపించు, భరించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అన్నాడు శౌర్య. అవును, నీకోసం నేనెందుకు చావాలి అని శౌర్య మాట పూర్తి కాకుండానే యశస్వి వెంటనే నైఫ్తో డ్రైవింగ్లో ఉన్న శౌర్య లెఫ్ట్ హ్యాండ్ మీద కావాలనే కత్తిని ఒకసారి షార్ప్గా వాడింది. అంతే, యశస్వి చూస్తుండగానే గాయం కాస్త పెద్దదే రక్తం కారడం మొదలైంది. నైఫ్ ఎంత షార్పుగా ఉందో షర్టు మీదుగా లోపల చర్మం కూడా తెగి ఎర్రటి రక్తం బయటికి వచ్చింది. శౌర్య కళ్ళల్లో యశస్వి తనని ఏమైనా చేస్తుందేమో అనే భయం కానీ బాధ కానీ కనబడలేదు. చాలా మామూలుగా ఇంతేనా, నా మీద ఈ మాత్రమేనా కోపం ఉంది అన్నాడు చాలా ఈజీగా. అయినా నీకున్న కోపానికి నా పీక కట్ చేస్తావు అనుకున్నాను, పర్వాలేదు చిన్న గాయంతోనే సరిపెట్టేశావు అన్నాడు శౌర్య. యశస్వి ఆలోచించకుండా మరొక్కసారి అదే చేతి మీద కట్ చేసింది. ఈసారి మరికొంచెం లోతుగా దిగి రక్తం బయటికి వచ్చి కారిపోతూ క్రీమ్ కలర్ ప్యాంటు మీద చుక్కలుగా పడటం మొదలైంది. శౌర్య మొహంలో ఏ భావం లేదు కానీ యశస్వి కళ్ళల్లో మాత్రం నీళ్లు తిరిగేశాయి. చేతులు వణికిపోయాయి. మనం ఎదుటివారిని బాధ పెట్టాలని అనుకున్నప్పుడు వారి కళ్ళల్లో భయం స్థానంలో ప్రేమ కనబడితే పిచ్చెత్తిపోతుంది కదా. ఇప్పుడు యశస్వికి కూడా అలాగే ఉంది. ఇలా కాదు అనుకుందేమో వెంటనే ఆ కత్తిని తిప్పి తన రిస్టు మీద కట్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. శౌర్య ముందే ఊహించినట్టు రక్తం కారుతున్న తన చేత్తోనే శౌర్య చేతిలో యశస్వి చేతిలో నైఫ్ బలవంతంగా లాగేసి వెనక సీట్లోకి విసిరేశాడు. ఏమీ చేయలేని యశస్వి నిస్సహాయంగా, నన్నెందుకు ఇలా చెడ్డదాన్ని చేస్తున్నావు, నేనేం పాపం చేశాను, నన్ను వదిలే అంది కన్నీళ్లు కారుస్తూ. శౌర్యని ఏదేదో చేసేయాలని కలలు కన్న యశస్వి కళ్ళెదురుగుండా ఉండి బాధ పెడుతున్నా కూడా శౌర్య స్థిరంగా ఉండటం, ఆ కళ్ళల్లో తన మీద ప్రేమ జాలువారుతూ ఉండటం భరించలేకపోతుంది. తన కన్నీళ్లు శౌర్య కంట పడకూడదని మొహం పక్కకు తిప్పేసుకుంది. శౌర్య చేతి నుంచి కారుతున్న రక్తం యశస్వి గుండెను మండిస్తోంది. ఇంత మొండిదానిగా ఎలా తయారయ్యావు యశస్వి నువ్వు అని మనసు ప్రశ్నిస్తుంటే భరించలేకపోతుంది. వెంటనే కారు ఆగింది. అంతలోనే దిగు అన్నాడు శౌర్య. ఆశ్చర్యంగా చూసింది. ఆఫీసు వచ్చింది, లోపలికి వెళ్ళు అన్నాడు ఏ భావం లేకుండానే. యశస్వి కళ్ళు తుడుచుకొని వెంటనే కిందకి దిగి బాబుని అందుకోబోతుంటే, బాబుని ఇక్కడే వదిలే, నేను చూసుకుంటాను అన్నాడు. లేదు, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, నేను చూసుకోగలను, పర్వాలేదు, లోపలికి తీసుకువెళ్తాను అంది. వద్దు, ఆఫీసులోకి బాబుని నువ్వు తీసుకువెళ్ళొద్దు, నిన్న నేను తీసుకువెళ్ళి ఈరోజు నువ్వు తీసుకువెళ్ళి అనవసరంగా నీకు ఇష్టం లేని పనులు చెయ్యొద్దు, ఎవరెవరో ఏదేదో అనటానికి ఆస్కారం అసలే ఇవ్వద్దు, ఇప్పుడే చెప్పావుగా, నీకు ఏది ఇష్టమో అదే చెయ్యి అన్నాడు. వాడు ఉదయం నుంచి ఏం తినలేదు అంది యశస్వి తలదించుకొని. ఆ మాట యశస్వి అనేసరికి శౌర్య బాబు వైపు చూశాడు. ఇంతింత కళ్ళేసుకొని అమ్మ దగ్గరికి వెళ్ళాలో నాన్న దగ్గర ఉండాలో తెలియక ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్న వాడిని చూస్తే మనసు ద్రవించిపోయింది శౌర్యకి. వాడిని తన ఒడిలోకి తీసుకున్నాడు. నా మీద కోపంతో వాడినెందుకు పస్తు పెడుతున్నావు యశస్వి, ఇప్పుడా చెప్పేది వాడేం తినలేదని, ఆకలికి ఆగే వయసైనా వాడిది, ఇంత మొండిగా ఎలా తయారయ్యావు నువ్వు అన్నాడు బాధగా. శౌర్య అలా అడుగుతుంటే వాడి ఆకలి పట్టించుకోలేనందుకు యశస్వి చాలా సిగ్గుపడింది. ఎప్పుడూ ఇలా జరగలేదు అంది తప్పు చేసినట్టు. శౌర్య ఆ మాట వినిపించుకోకుండా కారు రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు.
దగ్గరలోనే ఉన్న హాస్పిటల్కి పోనిచ్చాడు కారుని. కన్నా 5 నిమిషాలురా, ఈ దెబ్బతో బయటికి వెళ్ళానంటే అందరూ అనుమానంగా చూస్తారు. సారీరా, నీకు ఆకలి వేస్తుంది కదా, ఇప్పుడే వెళ్ళిపోదాం మనం అని బాబుని భుజాన వేసుకుని హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యాడు. కాస్త ఖాళీగానే ఉండటంతో డైరెక్ట్గా డాక్టర్ గదిలోకి వెళ్ళిపోయాడు. పక్కనే ఉన్న నర్సుకి బాబుని అప్పగించి అనుకోకుండా చిన్న యాక్సిడెంట్ సార్ అన్నాడు. డాక్టర్ టెస్ట్ చేసి గాయం చిన్నదేం కాదు కానీ పర్వాలేదు, తగ్గిపోతుంది, ఒక 1 వీక్ మెడిసిన్ వాడండి, ఒక గాయం కొంచెం లోతుగా తెగింది అని ఇంజెక్షన్స్ చేశాడు. ఎక్కువగా నీటిలోకి వెళ్ళకండి, బ్యాండేజ్ తడవనియొద్దు అని కట్టుకట్టి మెడిసిన్స్ ఇచ్చేసి పంపించేశాడు. బయటికి వచ్చిన శౌర్య బాబుతో కలిసి హోటల్కి వెళ్ళి ఇడ్లీ, వేడిగా పాలు రెండూ ఆర్డర్ చేశాడు. ఇడ్లీ తినిపిస్తుంటే ప్లేటు మీదకి కావాలంటూ ఉరుకుతున్న సాత్విక్ని చూస్తే చాలా జాలి బాధ కలిగాయి. యశస్వి మీద చచ్చేటంత కోపం కూడా వచ్చింది. దగ్గరలో లేని యశస్వి మీద ఆ కోపం చూపించలేక కోపాన్ని ప్రేమగా మార్చుకొని కొడుక్కి చక్కగా ఇడ్లీ పెట్టి పాలు కూడా తాగించాడు. వాడిని ఎత్తుకొని తిరిగి కారులో కూర్చున్నాడు. ఆకలి తీరిందేమో సాత్విక్ తన చిన్ని చిన్ని చేతులతో స్టీరింగ్ వీల్ని పట్టుకుంటే వాడిని ఒక చేత్తోనే హ్యాండిల్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నాడు శౌర్య. వెళ్ళిపోతున్న శౌర్యను చూస్తూ యశస్వి దిగులు పడుతూనే ఆఫీసులోనికి వెళ్ళింది. వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక శౌర్య కోసం ఎదురు చూస్తూ ఎంట్రన్స్ వైపే తన చూపుల్ని సారించింది. కాలం చేసే మ్యాజిక్ని ఎవ్వరూ తప్పించుకోలేరు కదూ. గంట క్రితం శౌర్య యశస్వి కోసం ఎంతగా ఎదురు చూశాడో ఇప్పుడు యశస్వి అంతకంటే ఎక్కువగా శౌర్య కోసం ఎదురు చూస్తోంది తనకే తెలియకుండా. సాయంత్రం వరకు శౌర్య తిరిగి ఆఫీస్కి రానేలేదు. శౌర్యకు తను చేసిన గాయాన్ని తలుచుకుంటుంటే యశస్వి కళ్ళు మాటిమాటికి నీటి చలమలే అయ్యాయి. ఎందుకంతగా శౌర్య కోసం ఎదురు చూస్తుందో కూడా తెలియనంతటి మాయాజాలంలో ఉంది యశస్వి. బాబేడే డేకేర్లో వదిలేసి వచ్చావా, రాను అన్నావు కదా అని మీనా ఏదేదో అడుగుతోంది. చెవులకు వినపడుతున్నాయి కానీ సమాధానం చెప్పాలని అనిపించలేదు. ఎంతసేపటికి యశస్వి నుంచి సమాధానం రాక మౌనంగా ఊరుకుంది మీనా. మీనాతో కలిసి సాయంత్రం హాస్టల్కి తిరిగి వచ్చేసింది యశస్వి. ఇంటికి కూడా వెళ్లకుండా శౌర్య బాబుని రోజంతా తన దగ్గరే ఉంచుకున్నాడు. ఇంటికి వెళితే తప్పనిసరిగా ఇదేదో యశస్వి పనే అనుకుంటారు అమ్మ రాగా ఇద్దరు. కాదని చెప్పినా నమ్మరు. పైగా చేతిలో బాబు కూడా ఉన్నాడు. అందుకే హోటల్ రూమ్ తీసుకుని బాబుని కాసేపు పడుకోబెట్టి తాను కూడా రెస్ట్ తీసుకున్నాడు. సాయంత్రం 6 అవుతుండగా రూమ్ వెకెట్ చేసి యశస్వి ఆఫీసు నుంచి హాస్టల్కి వచ్చేసి ఉంటుందని తిరిగి ఆఫీస్కు చేరుకొని డ్రైవర్ని పిలిచి బాబుని తీసుకెళ్ళి యశస్వి మేడంకి ఇచ్చేసి తొందరగా రా, తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. అలాగే సార్ అని బాబుని జాగ్రత్తగా ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు డ్రైవర్.
వాడు అలవాటే అయినట్టు చక్కగా కూర్చొని బాయ్ చెప్పాడు శౌర్యకి. ఆఫీస్ నుంచి హాస్టల్కి వచ్చేసిన దగ్గర నుంచి బాబుని ఎలా అయినా పంపించేస్తాడు, ఇంతకీ శౌర్య ఎలా ఉన్నాడో ఏంటో అని ఆదుర్దాగా ఎదురు చూస్తూనే ఉంది యశస్వి. ఎందుకింత తొందరపాటు పని చేశాను అని ఉదయం నుంచి కొన్ని వేల సార్లు తనని తానే ప్రశ్నించుకుంది. ఇంత మొండిగా ఎలా తయారయ్యావు నువ్వు అని మనసు ఎదురు తిరిగి ప్రశ్నిస్తుంటే దాని నోరు నొక్కి పట్టలేక నానా యాతన పడుతోంది. బాబు కోసం ఎదురుచూస్తున్న యశస్వి డ్రైవర్ మాత్రమే బాబుని తీసుకుని రావటం చూసి మొదటిసారిగా బాబు కోసం కాకుండా శౌర్య వెనక వస్తున్నాడేమోనని చూస్తోంది. లేదా శౌర్య కారులో ఉన్నాడేమో అని అనుకుంది. ఎంతసేపటికి శౌర్య రాకపోవటంతో నిరాశగా శౌర్య ఎలా ఉన్నాడని అడగాలనిపించింది. అంతలోనే మళ్ళీ ఎలా పోతే నాకెందుకులే అని ఊరుకుంది. యశస్వి మనసు రెండు విధాలుగా కొట్టుకుంటోంది. తన వల్లే శౌర్యకి గాయమైందని బాధ, ఆ బాధకి కారణం శౌర్య కదా అనే కోపం రెండూ ఆమెలో పోటీ పడుతున్నాయి. తర్వాత 2 రోజులుగా యశస్వి శౌర్య ఇద్దరూ ఒకరికొకరు చూసుకోనే లేదు. చాలాసార్లు ఎలా ఉన్నాడో శౌర్య అని యశస్వి అనుకుంది కానీ అడిగే ధైర్యం మాత్రం చేయలేకపోయింది. యష్, బాస్ 2 రోజుల నుంచి ఆఫీస్కి ఎందుకు రాలేదంటావు అని అడిగింది మీనా. నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతున్నావు నువ్వు అంది యశస్వి. అంటే మొన్న నువ్వు రాను అన్న రోజు ఆఫీస్కి లేటుగా వచ్చావు కదా, ఆ రోజు ఏదైనా జరిగిందా అని అనుమానంగా అడిగింది మీనా. ఏం జరుగుతుందే నీ మొహం, ఏమో ఆ రోజు నేను శౌర్యని కలవలేదు అంది యశస్వి. యశస్వి నిజం చెప్తుందని అనిపించలేదు మీనాకి. ఖచ్చితంగా ఇది అబద్ధం చెప్తోంది, ఆ రోజు ఏదో జరిగే ఉంటుంది అనుకుంది మీనా. మరింకేం ప్రశ్నించలేక ఊరుకుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళిన శౌర్య చేతికి తగిలిన దెబ్బను చూడగానే రాగా సునంద ఇద్దరూ చాలా కంగారు పడిపోయారు. అన్నయ్య ఏం జరిగింది, అంత కట్టుందేంటి చేతికి అని కంగారుగా అడిగింది రాగా. ఏం లేదు రాగా, చిన్న రిపేర్ చేయిద్దామని కార్ షెడ్కి వెళ్ళాను, అక్కడ రేకు గీసుకుంది అంతే, చిన్న దెబ్బే అన్నాడు. అయ్యో అలా ఎలా రా శౌర్య, అశ్రద్ధగా ఉంటావు, హాస్పిటల్కి వెళ్ళావా అని అడిగింది సునంద. వెంటనే వెళ్ళానమ్మా, ఇదిగో మెడిసిన్స్ కూడా తెచ్చుకున్నాను, కంగారేం లేదులే అని అప్పటికి ఏదో ఒకటి సర్ది చెప్పేశాడు. శౌర్య చెప్పిందే నిజమని నమ్మారు రాగా సునంద. శౌర్య లేకపోయినా ఆఫీసులో పనులకు మాత్రం ఏ ఆటంకం లేకుండా జరిగిపోతూనే ఉన్నాయి. ఆఫీస్కు వెళ్తానని అన్న సునంద ఒప్పుకోకపోవడంతో శౌర్య ఇంటి నుంచే అశోక్కి కాల్ చేసి వర్క్ ఎంతవరకు వచ్చిందో ప్రోగ్రెస్ ఏంటో కనుక్కుంటూనే ఉన్నాడు. 2 రోజులకు ఆఫీస్కు రానివి శౌర్య మీదకి మొట్టమొదటిసారిగా 2 రోజులుగా ఆఫీస్కు రాలేని శౌర్య మీద మొట్టమొదటిసారిగా యశస్వికి కోపం వచ్చింది. ఏదో నా వల్లే గాయం అయింది కదా అని కన్సర్న్ చూపిద్దామని అనుకున్నాను, ఈయనగారు రాకపోతే నాకేంటి నష్టం, ఇంటికి వెళ్ళి పలకరిస్తానని అనుకుంటున్నాడేమో, అంత సీన్ లేదులే.
అని మనసుకి సర్ది చెప్పుకుంది. ఆ రోజు మీనా యశస్వి ఇద్దరూ ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి అశోక్ మీనా మీనా నీతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేసినట్టు అడిగాడు. మీనా ఏదో అనేలోపే నువ్వు వెళ్ళవే, నేను హాస్టల్కి వెళ్తానులే అని చెప్పేసి స్కూటీ మీద యశస్వి డే కేర్ వైపు వెళ్ళి బాబుని తీసుకుని హాస్టల్కి చేరుకుంది. సాత్విక్కి స్నానం చేయించి యశస్వి కూడా ఫ్రెష్ అయి వచ్చింది. తొందరగానే వేడివేడి అన్నం కలిపి సాత్విక్కి తినిపించేసింది. వాడితో కాసేపు ఆడేసరికే వాడు అలసిపోయినట్టు ఆవలింతలు తీస్తూ వాడిని గుండెల మీద వేసుకొని జోకొడుతూ యశస్వి కూడా నిద్రలోకి జారుకుంది. మంచి నిద్రలోకి జారుకున్న యశస్వికి డోర్ ఎవరో ఆపకుండా కొడుతూ ఉంటే మీనా వచ్చేసినట్టుందే అని బాబుని పక్కకు జరిపి నిద్ర కళ్ళతోనే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. వచ్చింది మీనా అనుకుని ఏంటే ఇంత లేట్ చేశావు అని అడుగుతూ ఉండగానే వచ్చిన వ్యక్తి యశస్వి పీక పట్టుకున్నాడు. ఆ వ్యక్తిని చూసి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. చంపేయాలన్నట్టు పీక మీద పట్టు బిగించాడు. మాటలు రాక ఊపిరి ఆడక యశస్వి విలవిలలాడుతోంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.